అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ సిక్స్టీన్. అభయ్ వాళ్ళ అమ్మా నాన్న ఫోటో చూస్తూ మాట్లాడుతూ బాధపడుతుంటే చైత్రిక అది చూసి తను కూడా ఏడుస్తూ తన రూమ్లోకి వెళ్తుంది. చైత్రిక మంచం మీద కూర్చుని అన్నయ్య మాటలను బట్టి వదిన మీద చాలా అంటే చాలా ప్రేమ ఉంది. మరి అంత ప్రేమను మనసులో పెట్టుకుని పైకి మాత్రం గొడవ పడుతూ తన మాటలతో వదిన్ని బాధ పెడుతూ ఇప్పుడెందుకు అంత కోపం ద్వేషం పెంచుకున్నాడు? అసలు వదిన మా ఇంటికి వచ్చేదని కానీ, అమ్మా నాన్నకి తనంటే చెప్పలేనంత నమ్మకం ప్రేమ ఉందని కానీ, వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకోకుండా ఒకరి మీద ఒకరు ఇంత పిచ్చి ప్రేమను పెంచుకున్నారని కానీ నాకెందుకు తెలియలేదు. అసలు అక్షరవదిని గురించి నాకేం తెలియపోయినా నా గురించి తనకు అన్నీ ఎలా తెలుసు? ఇన్ని సంవత్సరాల్లో ఎందుకని నాతో ఒక్కసారి కూడా తను మాట్లాడలేదు? తనే కాదు, తన గురించి ఎవరూ కూడా నన్ను ఎందుకు అడగలేదు, నాతో ఎందుకు చెప్పలేదు? అసలు ఏం జరిగింది ఇంట్లో, ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఆలోచిస్తుంటే పిచ్చి పడుతుందని పైకి లేచి తన రూమ్ అంతా వెతుకుతుంటుంది. వెతుకుతూనే వదిన ఊరందరికీ తెలుసు, తన ప్రేమ గురించి తెలుసు, తన మంచితనం గురించి తెలుసు, అలాంటిది నాకెలా తెలియకుండా పోయింది అనుకుంటూ అక్షర్కి సంబంధించిన ఫొటోస్ కానీ వేరే ఇంకేమైనా తను ఉన్న రూమ్లో ఉన్నాయేమో అని వెతుకుతుంది. ఇంతలో కాంతమ్మ గొంతు విని పెద్దమ్మ పెద్దమ్మ కూడా నా దగ్గర ఎప్పుడూ తన గురించి మాట తీసుకురాలేదు ఎందుకని? తనంటే అన్నయ్యకి కోపం అనా లేక వేరే ఏదైనా కారణం ఉందా అని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అక్షర్ గురించి మాట్లాడే వాళ్ళ మాటలకు లొంగకుండా అభయ్ తన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసరికి చిత్రకి సంతోషం ఎక్కువ అవుతుంది. అభయ్ ఊరు వాళ్ళందరితో గట్టిగా నేను చిత్రనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోయేసరికి చిత్ర కూడా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. బయటికి వెళ్ళగానే చుట్టూ ఒకసారి చూసుకుని ఎవరూ లేరు అని కన్ఫర్మ్ చేసుకుని వాళ్ళ నాన్నకి కాల్ చేస్తుంది. ఆయన లిఫ్ట్ చేయగానే, హలో డాడీ, మీరు ఎక్కడున్నా త్వరగా ఇక్కడికి వచ్చేయండి, మనం అనుకున్నది అనుకున్నట్టే జరిగేలా ఉంది, ఆ టైం వచ్చేసింది. నేను ఇక్కడికి వచ్చే ముందు మీరు నాతో అన్నారు కదా, అబ్బాయి ఏదో కోపంలో అనుంటాడు, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని, వాడు అక్షరం తప్ప ఎవరిని పెళ్లి చేసుకోడు, నువ్వు వెళ్ళడం వేస్ట్, వెళ్ళకు అన్నారు కదా. ఎవరు ఏం చెప్పినా ఎంత చెప్తున్నా ఊరు మొత్తం అక్షర్కే సపోర్ట్ చేస్తున్నా అభయ్ మాత్రం నేను చిత్రనే పెళ్లి చేసుకుంటాను అని గట్టిగా చెప్పేశాడు డాడీ. కాబట్టి మీరు కూడా వచ్చేసేయండి ఇక్కడికి, లేదంటే కూతురు పెళ్లి చూడలేదని ఆ తర్వాత మీరే ఫీల్ అవుతారు అంటుంది చిత్ర. మల్లికార్జున్ గారు చిత్ర ఫాదరు, ఈరోజే స్టార్ట్ అవుతాను బేబీ, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ముహూర్తం పెట్టించి నీకు అభయ్తో పెళ్లి చేసేస్తే మనకున్న అన్ని టెన్షన్స్ క్లియర్ అవుతాయి అంటారు ఆనందంగా. చిత్ర, అవును డాడీ, మన ఆశలు ఆవిరవుతున్న వేళ మనకు వచ్చిన మంచి అవకాశం, దీన్ని అంత ఈజీగా నేను అస్సలు వదలను అంటుంది.
మల్లికార్జును, బేబీ ఎందుకైనా మంచిది, మీ బాబాయ్తో జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. చిత్ర, అదేంటి డాడీ మీ తమ్ముడు మనకు సపోర్ట్ చేయకుండా అక్షర్కి సపోర్ట్ చేస్తున్నాడు, నాకైతే చంపేయాలన్నంత కోపం వచ్చింది, కాకపోతే ఊరంతా అక్కడే ఉన్నారని సైలెంట్గా ఉన్నా, ఈసారి ఏమన్నా ఎక్కువ చేస్తే కామ్గా మాత్రం కూర్చోను, ఈ చిత్ర అంటే ఏంటో చూపిస్తా అంటుంది ఆవేశంగా. మల్లికార్జును, వాడి గురించి నీకెందుకు బేబీ, నేను వస్తానుగా, నేను చూసుకుంటాలే, నువ్వు మాత్రం అక్షర్ మీద ఒక కన్నేసుంచు, నాకు తెలిసినంత వరకు తను ఎప్పటికీ అభయను వదలదు, ఏదో ఒకటి చేసి పెళ్లి క్యాన్సిల్ చేసేయొచ్చు అంటాడు. చిత్ర, హా డాడీ, ఇప్పటికే ఊరంతా దానివైపే ఉన్నారు, ఇక ఆ చైత్రిక కూడా తన వైపే ఉన్నట్టుంది, నేను వస్తే నాతో సరిగ్గా మాట్లాడలేదు, వీళ్ళందరూ నాకు ఎక్కడ పిచ్చెక్కిస్తారో అని భయంగా ఉంది, అందుకే మీరు త్వరగా రండి అంటుంది. మల్లికార్జును, వచ్చేస్తా బేబీ, నువ్వేం వర్రీ అవ్వకు, ఏది ఏమైనా ఈ పెళ్లి జరిగి తీరాలి, అప్పుడే మనం హ్యాపీగా ఉండొచ్చు అంటాడు. చిత్ర, అలాగే డాడీ అని కాల్ పెట్టేసి లోపలికొస్తూ అప్పుడే చైత్రిక అభయ్ రూమ్ దగ్గర నుండి ఏడుస్తూ వెళ్ళడం చూసి తన వెనకే రూమ్ దగ్గరకు వెళ్తుంది. లోపలికి వెళ్లకుండా డోర్ దగ్గరే నిలబడి చైత్రిక బాధను విని, ఇదేదో మనకే అవసరం అయ్యేలా ఉందే, చైత్రిక మనసులో అక్షర్ మీద లేనిపోనివి చెప్తే తర్వాత తనే చూసుకుంటుంది అనుకుని నవ్వుకుంటుంది. ఇక్కడ అక్షర కాంతమ్మతో మాట్లాడుతూ, కాంతమ్మ నేను గుడి వరకు వెళ్ళేసి వస్తాను అంటుంది. ఇప్పుడు గుడికెందుకు అక్షరమ్మ అంటుంది కాంతమ్మ. ఈ టైంలో గుడి మూసేసి ఉంటారు కదా కాంతమ్మ, ఇప్పుడైతే పూజారి గారు కాస్త ఫ్రీగా ఉంటారు, ఆయన్ని కలిసి పెళ్లికి మంచి ముహూర్తం చూడమని చెప్పాలి కదా అంటుంది అక్షర. కాంతమ్మ, అవన్నీ నువ్వు చేయడం దేనికి, పెళ్లి చేసుకునేది వాళ్ళైనప్పుడు వాళ్లే ఆ పనులు అవన్నీ చూసుకుంటారుగా అంటుంది. బావ నన్నే దగ్గరుండి తన పెళ్లి చేయమన్నాడు కదా కాంతమ్మ అంటుంది అక్షర. కాంతమ్మ, ఏదో మిమ్మల్ని ఇక్కడ నుండి పంపేయాలని అభయ్ బాబా అలా చెప్పుంటాడు అక్షరమ్మ, దానికే మీరు ఇలా మీ మనసును నొచ్చుకుంటూ పనులు చెయ్యాలా అంటుంది. అక్షర బాధగా, ఇలా అయినా బావకి తన మీద నాకున్న ప్రేమ అర్థమవుతుందేమో కాంతమ్మ, తన కోసమే నేను ఇంత చేస్తున్నా, నా గురించి ఒక్క నిమిషమైనా ఆలోచిస్తే అదే నా జీవితాన్ని మార్చేస్తుంది అంటుంది. అసలు అభయ్ బాబు మీద ఇలా ఎంత ప్రేమని ఎలా పెంచుకున్నావు అక్షరమ్మ, నిజంగా మీ ప్రేమ దక్కి మీరు అభయ్ బాబు భార్య అయ్యి తన సొంతం అయితే తనంత అదృష్టవంతుడు ఎవరూ ఉండరు అనుకో అంటుంది కాంతమ్మ. అక్షర, అంత అదృష్టం నాకు రావాలి కదా కాంతమ్మ, బావ నాకు దొరకడం నిజంగా నా అదృష్టమే. తన ప్రేమ గురించి కొంచెం వింటేనే బావకి నా మీద ఎంత ప్రేమ ఉందో అర్థమైంది, అలాంటిది ఆ ప్రేమను నేను పూర్తిగా తెలుసుకుంటే ఎంత బాగుంటుందో అంటుంది.
మీ అత్త మామ ఉండుంటే మీ బావకి నాలుగు తగిలించైనా మీ మెడలో తాళి కట్టేలా చేసేవాళ్ళు వాళ్ళే కాదు. మీరు ఒక్క మాట అనాలే కానీ మీ పెదనాన్న నీ కోసం ఏమైనా చేస్తాడు అంటుంది కాంతమ్మ. అక్షర, అది వాళ్ళకి నా మీదున్న ప్రేమ కాంతమ్మ. ఆ ప్రేమని నా స్వార్థానికి వాడుకోమంటావా? అయినా బావ నా మీద తన ప్రేమను గుర్తించి తన మనసు మార్చుకుని నా మెడలో తాళి కట్టాలి కానీ ఎవరో చెప్తేనో ఒకరు బలవంతం చేస్తేనో కాదు కాంతమ్మ. నేను లేకపోతే తన ఊపిరి పోతున్నట్లు, దూరం అయితే నన్ను చేరుకోలేనేమో అని బావ కనిపించాలి. నా గుండెల్లో ప్రేమని, మనసులో ప్రశ్నలను అర్థం చేసుకుని నా పర్మిషన్ లేకుండా నా మెడలో తాళి కట్టే రోజు రావాలి. అంతేకాని ఇలా అందరితో చెప్పించి తన మనసును బలవంతంగా మార్చలేను కాంతమ్మ. అలా చేయడం కూడా నాకు ఇష్టం లేదు. నేను చేసే ప్రతి పని ఇన్ని సంవత్సరాలు బావ మీద దాచిపెట్టుకున్న నా ప్రేమని బయట పెట్టడానికే కానీ నేను నిన్ను ఇంత ప్రేమిస్తున్నాను అని నిరూపించడానికి కాదు. నా బావ కళ్ళల్లో సంతోషం, పెదవుల మీద చిరునవ్వు, మనసులో ప్రేమ అన్నీ నేనే అవ్వాలనుకున్నాను. నా వల్లనే అయ్యుండాలి అని కోరుకున్నాను. కానీ బావ నాకు ఆ అవకాశం ఎందుకు ఇవ్వడం లేదో తెలియడం లేదు కాంతమ్మ. కానీ బావ నాకు దూరం అవుతాడు అని ఆలోచన తట్టుకోలేకపోతున్నాను అని వస్తున్న కన్నీళ్ళని ఆపుకుంటూ నేను గుడికి వెళ్తున్న కాంతమ్మ అని బయటకు వెళ్తుంది. ఇదంతా విన్న అభయ్ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతే అక్షర్ మళ్ళీ వెనక్కొచ్చి అభయ్ రూమ్ డోర్ కొడుతుంది. అభయ్కి అక్షర కనిపించి లోపలికి రా అనగానే అక్షర కొంచెం ముందుకొచ్చి గుడికి వెళ్తున్నాను అంటుండగానే, ఆ విషయం నాకు చెప్పడం నాకెందుకు చెప్పడం, అయినా నువ్వు ఎక్కడికో వెళ్ళడానికి నా పర్మిషన్ ఎందుకు అంటాడు అభయ్ చిరాకుగా. ఆ మాటకి అక్షర కోపం వచ్చి మనసులో ఈ బావ కొంచెం కూడా మారలేదు, అవతల వాళ్ళు చెప్పేది పూర్తిగా వినే అలవాటే లేదు అనుకుని, అది కాదు బావా నేను గుడికి వెళ్తుంది అని చెప్తుంటే అభయ్ మళ్ళీ ఈ పెళ్లి పనులు అసలు జరగకూడదు దేవుడా అని ఆయన దగ్గర మొరపెట్టుకోవడానికా అంటాడు. అక్షర నేను వెళ్ళేది పెళ్లికి ముహూర్తాలు పెట్టించడానికి అంటుంది. అభయ్ ఓ అవునా, మరి వెళ్ళకుండా ఇంకెక్కడే ఎందుకున్నావు అంటాడు. అక్షర అది అంటుండగానే అభయ్ ఏంటి నేను వచ్చి డ్రాప్ చేయాలా, ఇలాంటి పంచాయతీలు నా పెట్టకు, నువ్వు దగ్గరుండి మరీ నా పెళ్లి చేయించాలని నిర్ణయించుకున్నావు అని చెప్పడానికి కానీ కదా ఇదంతా, కాబట్టి తమరు ఇప్పుడు త్వరగా వెళ్ళి దగ్గరలో మంచి ముహూర్తం ఏదైనా ఉంటే చూసి పెట్టించు అని చెప్పి ఫోన్ చూసుకుంటుంటే అక్షర కోపం వచ్చి కొంచెం ముందుకు వెళ్ళి అభయ్ చేతిలో ఫోన్ లాగేసి పక్కన బెడ్ మీద పడేసి అభయ్ బొగ్గలు పట్టుకుని మొహంతా తన వైపు తిప్పుకుని, నీ ఇష్టానికి నువ్వు అన్నీ అనుకోవడమే కానీ అవతల వాళ్ళు చెప్పేది వినే అలవాటు లేదా బావా నీకు, అరే ఏం చెప్తున్నారు విని ఆ తర్వాత కదా మాట్లాడాలి అని అరిచి, ముహూర్తాలు పెట్టాలి అంటే మీ జాతకాలు కావాలిగా, నేను వచ్చింది వాటి కోసమే అని అరుస్తూ చెయ్యిని అభయ్ బొగ్గల మీద అలానే ఉంచి తన కళ్ళలో చూస్తుంది. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.